ఎం ఆదిత్య గౌడ్ గారు, చాక్మార్ క్రాస్, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం అండి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు. 300 అడుగుల దూరాన్ని 32 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న మేకల బాలాజీ గారి ఎద్దుల కన్నా 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఉందనో ఇట్లా ఉందనో.
7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి ఈ జత.
అది ఏం సిమనన్నా ఎట్లుంది చూడు, అది కండలు చిట్టి చిట్టి చిట్టి. చూద్దాం పడను. రైట్ ఛాన్స్ ఏ రానా, ఇక్కడ కూర్చోనందుగా ఎంతసేపు నిలబడుతూ కూర్చో.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 600 అడుగుల దూరాన్ని నిమిషం 20 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 9 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత. డ్రాలో ఆరో వారు ఎంపీ నరేష్ గారు, లంకాల గ్రామం, నర్వా మండలం, నారాయణపేట జిల్లా వారు. దయచేసి కార్యకర్తలు మీరుగా డ్రాలో ఆరో జత వారు కార్యకర్తల.
కొట్టండి. పై ఎక్క వయసు మనది
కాదురా, మెత్తగా బలిచేదా అంటే.
ఎక్కువ పై ఎక్కువయ్యా.
పో.
వెనక్కి ఫీట్, వెనక్కి అర్ధ ఫీట్ లేదు.
ఇస్తాను, ఎత్తు ఫోన్ ఎత్తాను చూడు, తీసుకుపో, అది కూడా తీసుకుపో.
ఆడబో ఇతర కడబో.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 26 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న శశాంక్ గారు, శ్రేయ గారి ఎద్దుల కన్నా 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
పండుకొని చూస్తారా?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత.
ఫస్ట్లో నేను ఎట్లుంటా అట్టుందిరా శివన్ ఇది. బైరన్నర పెట్టుకున్నట్టునే ఉంది. దర్ర బర్ర అంటుంది.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1500 అడుగుల 4 నిమిషాల 18 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 19 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఆ ఎద్దుకి ఆ ఎద్దు. ఏ అనకేసుకునిరా, అనకేసుకునే అనకేసుకునే.
19 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత. ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నారు. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న నల్లరెడ్డి గారి ఎత్తగట్ట కన్నా 16 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 16 సెకండ్లు వెనకబడి ఉన్నాయి మూడవ స్థానానికి. ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నారు. 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 2 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 27 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 27 సెకండ్లు వెనకబడి ఉన్నాయి మూడవ స్థానానికి.
ఎవరికి?
నన్ను లైవ్ నడుస్తుంది.
పట్టుకో.
నాలుగు పోతే ఎద్దుల కాడ వదిలేరంట.
చేయి పట్టుకో కొంచెంసేపు, నాకు పోతే చేయి.
అమ్మ తిరుగుతున్నాడు ఎద్దుల కాడ, ఎద్దుల కాడ వదిలేడని.
మరి పా మరి.
ఫోన్ ఇస్తే కొంచెం మళ్ళీ లైవ్ ఇస్తావా?
లైవ్ ఉంది ఎట్లా? నీ ఫోన్ నీకు ఇచ్చినా కదా.
నా ఫోన్ ఆయనకి ఇచ్చేవి.
నందిగడు పోయాడు ఎద్దుల కాడికి.
ఏ బర్రి, నా ఫోన్ మీద ఎద్దులు వస్తా బస్ లైవ్.
బాగానే వస్తుంది. ఐఫోన్ కదా.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 32 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
కొంచెంసేపు పట్టుకోరా బాబు. పాటు. స్టాండ్ అన్న తీసుకురా.
32 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత.
బర్నీ, దాన్ని జూమ్ అవుట్ చేయ బర్నీ. యాదిలే సైడ్కి గుంజుతుంది ఇది.
సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత. మీరు 8వ రౌండ్, 10వ రౌండ్.
ఫస్ట్ లో వెనకబడే ఉంటది. లాస్ట్
డ్రాలో ఆరవ జత భద్రత్ సాహెబ్ ఆశీస్సులతో ఎంపీ నరేష్ గారు, రకాల గ్రామం, మండలం నర్వా, జిల్లా నారాయణపేట జిల్లా వారు దయచేసి సిద్ధంగా రావాలి. త్వరగా.
పిల్లలు బాస్కెట్ బాల్ ఆడుతున్నారు కదా అవతల, అందుకే స్కోర్ చెప్తున్నారు అప్పటి నుంచి.
అమ్మమ్మ.
బుడ్డలన్నా బుడ్డలు బుడ్డలు.
ఆట వస్తారు.
10వ రౌండ్ పూర్తి చేస్తున్నారు. 3000 ఫీట్ల దూరాన్ని 9 నిమిషాల 2 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 32 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 32 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత.
బుడ్డలన్నా బుడ్డలు, ఉడికేసిన బుడ్లన్నా బుడ్డలు.
ఆ ఏటుకు ఎత్తుకి పెరక్కాసుగా తోలు పెరక్కాసుగా మరి
ఆడ పైకి తగులుతుంది.
సమయం 5 నిమిషాలు.
కొవ్వు మొత్తం కొవ్వు మొత్తం కరిగిపోతుంది దాన్ని. ఈ ఏటుకు కొవ్వు మొత్తం కరిగాడు.
11వ రౌండ్ పూర్తి 3300 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 35 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 35 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత. నరేష్ గారు కార్యకర్తలు మీరు, ఎంపీ నరేష్ గారు లంకాల వాస్తవాలు కార్యకర్తలు మీరు
బ్రేక్ గీక్ లేదు అయ్యో.
నా కార్యకర్తలు.
బ్రేక్ లేదు ఎందుకంటే ఆల్రెడీ యాంకర్ చేంజ్ అయింది అంతే.
సమయం 4 నిమిషాలు. 12వ రౌండ్ పూర్తి చేస్తున్నారు.
ఏవాడు
3600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 40 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
వాడు అడవే ఏనా మలకలకి కావాడు ఏమే ఎక్కడైనా తెలియదు, బండి ఇచ్చేస్తాను వాళ్ళకి ఫోన్ మీద తెలియదు నాకు కూడా బండి ఇచ్చేస్తాను.
నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరి తిరగాల, మళ్ళీ తిరగాల, తిరగాల.
మామా
163 అడుగుల 5 అంగుళాలు నాలుగవ స్థానంలో.
లేదు లేదు అయిపోయింది ఆడ. యాంకర్లు చేంజ్ అవుతున్నారు. తిన్నీరు ఎవరు తిన్నారు
మరి అందుకే
నేను చెప్తాలే. నేను అయిపోయింది, ఇది అయిపోయినా పోతాను.
మరి ఎన్ని
నువ్వు ఇది అయిపోను పోయి 10 అయినాక ఇస్తావా?
ఆ,
ఇంత లేచి నెత్తి లేచి ఏ ఊరు ఇద్దరు పోలీసు వాళ్ళే ఉండరు కొడుకులు.
తెలుసు నాకు. ఆ, ఆ, ఆ.
ఈ మంచి పెద్దవాడే, యువతల మంచి. ఎంత పోలీసులు కొడుకులు ఉంటే నేను ఏం చేస్తాను?
ఎట్లా వచ్చాడు అది ఎద్దుగా?
ఆయన ఏం జరుగుతుంది దాన్ని చుక్కలు చూపించి
సమయం 3 నిమిషాలు.
మా బండి ఒక్కడి కొంచెం పోవాలి.
మంచి మనుషులు.
అవు.
నాకు కులం గిలం లేదంటాడు. ఈ మంచి ఎద్దులో
ఆ మంచే కదా ఆడు ఉన్నాడు ఓనర్ ఆడాడు కదా.
ఈ మంచి చిన్నగా మంచి వాళ్ళ ఆయన వచ్చినాడు చిన్నగా.
ఆ మంచి కదా. ఉహు. ఆ.
13వ రౌండ్ పూర్తి చేస్తున్నారు. 3900 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 45 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ఈ చివరి రావాలా, మళ్ళా తిరగాల. 163 అడుగుల 5 అంగుళాలు.
భరణి పొద్దున ఇటుని చూసే కదా భయపడింది.
సమయం 2 నిమిషాలు.
అది దాన్ని చూసి
వాయిలాలది వచ్చానా? వాయిలాలది అది వాయిలాల ఫస్ట్ ప్రైజ్ కొట్టింది వచ్చానా? ఇంకా వచ్చలేదు కదా కార్డు.
నెక్స్ట్ అరకడే
నెక్స్ట్ కార్డు అవేనా? ఏ కాదేమో. ఏం పేరు వాళ్ళ పేరు?
ఏ ఈ ఒక కాడ అయిపోయింది మన ఈ కాడ అయిపోయింది ముందర.
ఆ, నెక్స్ట్ ఇది. ఒకటి అయిపోయాయి కదా అది.
ఒకటి అయిపోయా.
ఎంత కొట్టేది? 5,000, 4,000?
అది మూడు ప్లేస్లు అవి. ఫస్ట్ అంటే గివ్ అవి.
ఇవి రిమ్మలు కొట్టారా?
14వ రౌండ్ పూర్తి చేసుకున్నారు.
చిన్నదైనా అది రెండు మళ్ళీ ఇంకా రెండు మళ్ళీ చిన్నది.
అవును కదా.
4200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 28 సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
కొంచెం వేసిన మారిస్తే రివర్స్ ప్లేస్ కదా.
అవి ఫస్ట్ ప్రైజ్ కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేకుండా అవి.
163 అడుగుల 5 రంగంలో లాగితే నాలుగవ స్థానం అండి.
అరవై చూస్తా, 60 పెద్దవి చూస్తా వచ్చి.
సమయం ఒకే ఒక్క నిమిషము. 40 సెకండ్లు, 30 సెకండ్లు, 15వ రౌండ్ 14 నిమిషాల 35 సెకండ్లు, 20 సెకండ్లు.